హాయ్, హలో, అందరికీ నమస్కారం. Welcome back to Amma Bomma Muchatlu.
Hi అండి.
ఈరోజు ఏం వంట?
ఈరోజు ఏం చేయాలని అర్థం కాల. దానికే బంగాళదుంపలు కర్రీ చేసి రైస్ చేస్తామని రెడీ చేసుకున్నాం. Simple and easy. Okay, ఈ దృండం ఏం చేసుకుని తింటామండి, ఏదో మా బ్యాచిలర్ వంటలు మీకు చూపిస్తాను. పనికొస్తే చేసుకోండి, బాగా తినండి, ఎట్లుంది అని కామెంట్లో చెప్పండి, సపోర్ట్ చేయండి. Thank you.
పెనం కాలిపోతుంది.
Thank you.
ఈ వీడియోని రాగా ఉంచుదాం అనుకున్నాను, కానీ మాకు మైక్ లేకపోవడం వల్ల బ్యాక్గ్రౌండ్ నాయిసెస్ ఎక్కువ ఉంది, అందుకే నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి. ఒక పక్క అయితే రైస్ రెడీ అవుతుంది, ఇంకొక పక్క ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకుని ఇప్పుడు ఫస్ట్ అయితే బంగాళదుంపని ఆయిల్లో ఫ్రై చేసుకుంటుందమ్మా. ఫ్రైడ్ ఫుడ్ ఇష్టపడని వాళ్ళు ఈ ఒక ప్రాసెస్ని స్కిప్ చేసేయచ్చు, కానీ ఫ్రై చేసుకుంటే కొంచెం క్రిస్పీగా బాగుంటుంది మా కర్రీకి అని అయితే అమ్మ ఫస్ట్ ఇక్కడ బంగాళదుంపల్ని చిన్న చిన్న క్యూబ్స్ లాగా కట్ చేసుకుని ఫ్రై చేసుకుంటుందన్నమాట. ఆయిల్లో ఫ్రై చేయడం ఇష్టం లేని వాళ్ళు ఒక 2 టేబుల్ స్పూన్స్ ఘీ వేసుకుని దాంట్లో కూడా పొటాటోస్ని ఫ్రై చేసుకోవచ్చు. ఈ ప్రాసెస్ అంతా చేయడం ఎంత కష్టమో కష్టం లేదో నాకు తెలియదు, కానీ అక్కడే నిల్చుని వీడియో తీయడం అండ్ ఆకలిగా ఉన్నప్పుడు ఫుడ్ కోసం వెయిట్ చేయడం అయితే చాలా కష్టం అనమాట. అందుకే నేను అక్కడ స్లాబ్ మీదే కూర్చుని సెటిల్ అయిపోయాను. సో ఇక్కడ ఆల్మోస్ట్ బంగాళదుంపలు ఫ్రై అయిపోయాయి. కొంచెం గోల్డిష్ బ్రౌన్ అయ్యాక ఈ బంగాళదుంపల్ని ఇంకొక ప్లేట్లో తీసి పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ కర్రీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే ఇంతేనండి, simple. ఆనియన్స్, టొమాటోస్, చిల్లీ, కరివేపాకు. ఇప్పుడు అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకుని, కొంచెం అంటే కొంచెమే, దానికి ఆవాలు వేసుకుని జీలకర్ర వేసుకుని వీడియోలో చూపిస్తుంటే ఈ పప్పులు వేసుకోవాలన్నమాట. నాకు అన్నిటి పేర్లు తెలీదు, సో I'm really sorry. ఈ పప్పులని వేసుకుని ఒక 2 మినిట్స్ ఆ పప్పులని గోల్డెన్ బ్రౌనిష్ అయ్యేంత వరకు సాటే చేయాలి. ఇక్కడ మమ్మీ గ్రీన్ చిల్లీ బదులు మిర్చి బజ్జీ, ఇది మిర్చి ఉంటుంది కదా, అది యాడ్ చేసుకుంటా ఉందన్నమాట. మీరు నార్మల్ మిర్చిని యాడ్ చేసుకోవచ్చు. చిల్లీ అయిపోయాక దంచి పెట్టుకున్న వెల్లుల్లి తర్వాత కరివేపాకు వేసుకుని క్లీన్గా ఫ్రై చేసుకోవాలి. ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కొంచెం ఫ్రై అయ్యాక ఆనియన్ వేసుకుని క్లీన్గా ఫ్రై చేసుకోవాలన్నమాట. స్టార్టింగ్ తాళింపు వేసేటప్పుడు కొంచెం హై ఫ్లేమ్లో పెట్టడం వల్ల ఫస్ట్ ఆల్రెడీ బంగాళదుంపలు ఇదే ప్యాన్లో ఫ్రై చేసాం కదండి, సో ఆ బంగాళదుంపలది ఎక్స్ట్రా రెసిడ్యూ ఏదైతే ఉంటుందో అదంతా ప్యాన్కి అంటుకుందనమాట. ఇప్పుడు తాళింపు పెట్టేటప్పుడు హై ఫ్లేమ్లో ఉన్నందువల్ల అది కొంచెం బ్లాక్ బ్లాక్గా ఉంది. వీడియో చూస్తుండే వాళ్ళు ఎవరు ఏమీ అనుకోకండి. ఆనియన్స్ గోల్డిష్ బ్రౌన్గా ఫ్రై అయ్యాక ఇప్పుడు మమ్మీ నెక్స్ట్ టొమాటో యాడ్ చేసుకుంటా ఉంది. ఆ టొమాటోలోకి కొంచెం ఉప్పు, ఎందుకంటే టొమాటో కొంచెం మెత్తబడ్డానికి. అలాగే దాంతోపాటు half teaspoon sambar powder, half teaspoon turmeric, chilli powder మీకు రుచికి తగ్గంత, half teaspoon garam masala and 2 teaspoons dhaniya powder, ఇవన్నీ వేసుకుని క్లీన్గా కలుపుకోవాలన్నమాట. టొమాటో పాటే ఎందుకు వేస్తున్నామంటే ఆ టొమాటో జ్యూసీ జ్యూసీగా అయినప్పుడు ఈ మసాలా కూడా దాంతోపాటు ఉడికితే టేస్ట్ బాగా ఉంటుంది అండ్ ఆ ఫ్లేవర్స్ కూడా చాలా బాగా ఎన్హాన్స్ అవుతుందన్నమాట. ఒక 5 మినిట్స్ టొమాటో అంతా కుక్ అయిపోయినాక క్లీన్గా టొమాటోస్ని స్మాష్ చేసుకునేయాలి. టొమాటోలో పచ్చి వాసన పోయాక మేము ఫ్రై చేసుకున్న బంగాళదుంపలు దీంతో యాడ్ చేసేయాలన్నమాట. యాడ్ చేసి క్లీన్గా రెండింటిని కలుపుకొనేయాలి. బంగాళదుంపలు యాడ్ చేశాక ఒక 2 మినిట్స్ వరకు క్లీన్గా ఫ్రై చేసుకోవాలన్నమాట. తర్వాత దీనికి మేము వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ ఎందుకు యాడ్ చేసుకుంటామంటే మాకు గ్రేవీ కావాలి అన్నందువల్ల. అంటే మేము ఇక్కడ కొంచెం ఎక్కువే వాటర్ యాడ్ చేసాం, ఎందుకంటే ఇంకా బంగాళదుంపలు 50% వరకే మేము ఫ్రై చేసుకున్నాం, ఇంకా 50% ఉడకాలి కాబట్టి. ఇప్పుడు దీన్ని మూత పెట్టేయాలి. ఒక 10 మినిట్స్ బంగాళదుంపలు ఉడికాయి అనే స్టేజ్లో, అంటే ఒక 95% ఉడికాయి అనే స్టేజ్లో హాఫ్ లెమన్ యాడ్ చేసుకోవాలి. అది ఒక కంప్లీట్ ఆప్షనల్ అండి, కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే లేదు. అలాగే మమ్మీ దీంట్లో బెల్లం కూడా యాడ్ చేస్తారనమాట, అంటే ఫ్లేవర్ బాగుంటుంది అని. ఉప్పు కారము అంతా మీకు రుచికి తగ్గట్టుగా చూసుకొని వాటిని అడ్జస్ట్ చేసుకునేస్తే అంతే అండి, మా పొటాటో కర్రీ రెడీ అయిపోతుంది. ఏ కర్రీ అయినా అన్నంలోకి మాకు ఏదో ఒకటి నంచుకోవడానికి కావాలండి. సో అందుకే నేను ఇక్కడ వంకాయది ఫ్రై చేసుకుంటున్నాను. అది పెద్ద పెద్ద ఎగ్ ప్లాంట్స్ దొరుకుతాయి కదా, సో వాటిది. ఫస్ట్ అయితే ఒక చిన్న ప్లేట్లో నేను కొంచెం ఉప్పు, కొంచెమే కారం తీసుకున్నాను. దానికి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంత గరం మసాలా, 2 to 3 tablespoon of sambar powder తీసుకున్నాను అనమాట. ఎందుకంటే సాంబార్ పౌడర్లో ఆల్రెడీ కారం ఉంటుంది కాబట్టి నేను కారం తక్కువ తీసుకున్నాను. దానికి కొంచెం వాటర్ వేసుకుని క్లీన్గా ఒక పేస్ట్ లాగా చేసుకోవాలి. అండ్ ఈ పెద్ద పెద్ద వంకాయలు వస్తాయి కదా, వాటిని నేను ఇలా రౌండ్ స్లైసెస్ లాగా కట్ చేసుకుంటున్నాను. థిక్నెస్ కొంచెం ఎక్కువగానే కట్ చేసుకోవాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. దానికి మధ్యలో ఇలా ఒక 3 to 4 ఘాట్లు పెట్టుకుంటున్నాను అనమాట. ఈ కట్ చేసుకున్న స్లైసెస్కి వన్ సైడ్ మాత్రమే నేను ఈ మసాలా పేస్ట్ వేసుకుంటానమాట. ఇంకొక సైడ్ వచ్చేసి నేను ప్యాన్ పైన వీటిని ఫ్రై చేసే టైంలో వేసుకుంటాను. ఫస్ట్ అయితే ప్యాన్ పైన కొంచెం ఆయిల్ అయితే నేను స్ప్రెడ్ చేసుకుంటానమాట. తర్వాత ఈ కట్ చేసి మసాలా వేసి పెట్టుకున్న బ్రింజాల్ స్లైసెస్ని ప్యాన్ పైన వేసేసి అది కొంచెం ఉడికాక ఇంకొక సైడ్ మసాలా స్ప్రెడ్ చేసుకొని, కావాలంటే ఇంకా ఉడకాలి బ్రింజాల్ అనేలా ఉంటే ఒక 1 స్పూన్ అలా ఆయిల్ వేసుకుంటాను. మీరు కావాలంటే గీ కూడా వేసుకోవచ్చు.
నేను గీ వేసి ఎప్పుడూ ఫ్రై చేయలేదంటే ఇప్పటి వరకు. సో అది టేస్ట్ ఎలా ఉంటుందని నాకు తెలియదు అనమాట. అండ్ ఇంకొకటి ఏంటి అంటే ఈ ఇడ్లీ కుక్కర్ మూతలు ఉంటాయి కదా, సో వాటితో నేను ఈ స్లైసెస్ని అయితే కవర్ చేసి పెడతాను. అంటే బిన్న ఉడుకుతుంది అండ్ బాగా ఉంటుంది ఆ ఫ్లేవర్ అని చెప్పి. మా కర్రీ రెడీ అయిపోయింది, మా సైడ్ డిష్ రెడీ అయిపోయింది. ఇంకా శుభ్రంగా లంచ్ చేసి నేను మమ్మీ టెర్రస్ పైన వెళ్ళామన్నమాట. ఈరోజు మా కమ్యూనిటీలో ganesha కూర్చోబెడుతున్నారు. బ్యాండ్ మేళం అవన్నీ కూడా యాక్చువల్లీ ఉన్నాయన్నమాట. కానీ నేను వాటిని వీడియో తీయలేదు, ఎందుకంటే ఫస్ట్ టైం కదా. సో వీడియోలో అంటే చాలామంది కమ్యూనిటీ మెంబర్స్ కూడా ఇంక్లూడ్ అయి ఉంటారు. ఒకవేళ యూట్యూబ్లో పోస్ట్ చేయడం వాళ్ళకి ఇష్టమో ఇష్టం లేదు ఏంటి ఏం నాకు ఇంకా తెలీదు. అండ్ వాళ్ళని పర్మిషన్ అడగాలన్నా టైం కరెక్ట్గా కాదు అని చెప్పేసి నేను ఆ ఒక కమ్యూనిటీ లోపల జరిగిన సెలబ్రేషన్స్ ఏది వీడియో అయితే తీసుకోలేదన్నమాట. మేము వచ్చిందే విసర్జన టైం కండి. సో లాస్ట్లో మహామంగళారతి చేసేసాక ఇంకా విసర్జన స్టార్ట్ చేశారనమాట. విసర్జన చేసేటప్పుడు మా అపార్ట్మెంట్స్ ముందు కూడా డోలు బాజా అవంతా వాయిస్తూ అందరూ డ్యాన్స్ చేస్తూ ఉన్నారు. ఇది మా అపార్ట్మెంట్స్లో పెట్టిన ganesha. మీరు కూడా బాగా దర్శనం చేసుకోండి. అలాగే మీరు కూడా ganesha ఫెస్టివల్ని చాలా బాగా సెలబ్రేట్ చేశారని అనుకుంటున్నాను. ఈ రోజుకైతే ఇంతే వీడియో. ఇంకొక మంచి వీడియోతో నేను మీ ముందుంటాను. Until then keep watching Amma Bomma Muchatlu.